Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున మీ అందరికీ ఉదయకాలపు శుభములు, వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ధ్యానాంశం, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 22వ వచనం. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు ప్రభువు మనకు ఒక గొప్ప భరోసా వాక్యాన్ని ఇస్తున్నాడు. మోషే దేవుని మహిమను చూడాలని ఆశపడ్డాడు. కానీ దేవుడు అన్నాడు, నీ బలహీనతను నాకు తెలుసు, నా మహిమ నువ్వు తట్టుకోలేవు, కానీ భయపడకు, నేను నిన్ను బండ సందులో ఉంచి నా చేతితో నిన్ను కప్పుతాను అన్నాడు. ఇక్కడ బండ సందు అంటే ఏమిటి? అది భద్రతకు సంకేతం. మన జీవితంలో సమస్యలు, భయాలు, ప్రమాదాలు ఇలాంటివి వచ్చినప్పుడు దేవుడు మనల్ని తన సురక్షితమైనటువంటి స్థానములో ఉంచేటువంటి ప్రభు అయి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఆయన బండ సందులలో మనము నివసించుటకు దేవుడు మనకు ఆశ్రయాన్ని కలగజేసేటువంటి కృపను ఆయన ఇస్తూ ఉన్నాడు. మళ్ళీ చూసినట్లయితే దేవుని చేయి అంటే ఏమిటి? అది రక్షణ. నువ్వు చూడలేకపోయినా, అర్థం కాకపోయినా దేవుని చేయి మన మీద ఉన్నది. మన జీవితంలో కొన్ని సందర్భాలలో ప్రభువా ఎందుకు ఇలా జరుగుతోంది అని మనం అడుగుతూ ఉంటూ ఉంటాం. కానీ ఆ సమయాల్లోనే దేవుడు మనలను తన చేతితో కప్పి ఉంచుతాడు అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మన కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు మనం అనుకుంటున్నటువంటి మాట ఇదే, ప్రభువా ఎందుకు ఈ విధముగా నా జీవితంలో జరుగుతూ ఉంది అని. అయితే ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఆ సందర్భాల్లో తన యొక్క చేతితో మనల్ని కప్పి ఉంచి ఉన్నాడనేటువంటి విషయం మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. నీ మీదుగా కష్టాలు దాటిపోయాయి, ఎందుకంటే దేవుని యొక్క మహిమ నీ మీదుగా వెళ్ళింది. నిన్ను నశింపచేయడానికి కాదు ఆయన మహిమ నీ మీదుగా వెళ్ళినటువంటి, నిన్ను కాపాడడానికి. ప్రియమైన వారులారా, ఈ ఉదయం దేవుడు నీతో చెప్పేది కూడా ఇదే, నీ ఒంటరి వాడవు కాదు, నా చేయి నీ మీద ఉన్నది అనే సత్యము, భరోసా దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, మన మీదుగా కష్టాలు దాటిపోతూ ఉంటున్నప్పుడు ఆ కష్టాల నుండి మనము విడిపించబడుతూ ఉన్నాము అంటే కారణం ఏంటంటే దేవుని యొక్క హస్తము మన మీద ఉన్నది అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి.
దేవుని హస్తము మన మీద లేకపోతే మన కష్టాల్లో మనల్ని విడిపించడానికి ఎవరు కూడా మనకు లేరని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన వారులారా, నీ యొక్క హస్తపు నీడలో నన్ను ఉంచుము తండ్రిని ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈరోజు మా జీవితాన్ని నీ చేతిలో అప్పగిస్తున్నామయ్యా. మా కళ్ళకు కనిపించని ప్రమాదాల నుండి మమ్మల్ని నీ చేతికి కప్పి కాపాడినందుకు ధన్యవాదాలు తండ్రి. నీ మహిమ మా జీవితాల మీదుగా దాటి వెళ్ళినప్పుడు మేము భయపడక నిన్ను నమ్మి నడిచే కృపను ఇమ్ము నాయన. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రియమైన దేవుని సహోదరి సహోదరులారా, నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఈరోజు తన మహిమ మన మీదుగా వెళ్ళినప్పుడు తన యొక్క హస్తము మన పైన ఉంచి ఎల్లప్పుడూ కూడా కాపాడులాగున దేవుని దగ్గర మనం ఆశ్రయించుకొని జీవిద్దాం. God bless you. దేవుడు ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.